నగరంలోని నెల్లూరు బస్టాండ్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన బాటా షూ షోరూంను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఎంపీ మాగుంటతో కలిసి ప్రారంభించారు. నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, బాటా షూ స్టోర్ ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల general manager Daniel, retail manager Ashish Abraham, district manager Sur Vidyasagar, branch manager Sheikh Asif తదితరులు పాల్గొన్నారు.
బాటా షోరూమ్ కొత్తగా కూడా సోదరులు స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో ఒక మంచి షోరూమ్ అనేది బాటా కంపెనీ వాళ్ళు ఇక్కడ రెండో షోరూమ్ ఒంగోలులో కూడా ప్రారంభం చేయాలని నిర్ణయం చేసుకొని ఈ సాగర్ రెడ్డి వారి బిల్డింగ్లో కూడా ఒక మంచి షోరూమ్ కూడా నిర్ణయం చేసి, అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదవ షోరూమ్ ఇది. In the country itself eighteen hundred outlets are there. పద్దెనిమిది వందల షాపులు కూడా ఓపెన్ చేసి బాటా బాటా అనేది ఒక నానుడి. ప్రతి ఇంటిలో కూడా దేనిని కంపేర్ చేస్తున్నా కూడా ఒక బాటా రేట్ అంటారు. బాటా రేట్ అంటే రౌండ్గా ఒక రూపాయి అనేది ఉండదు, తొంభై తొమ్మిది పైసలే ఉంటాయి ఎప్పుడు కూడా. ఆ ఒక్క పైసాకి విలువ ఏమిటనేది ఏంటంటే మెయిన్ బాటా కంపెనీ అనేది ఫిన్లాండ్లో అక్కడ స్టార్ట్ చేసింది ఇది. వారు స్టార్ట్ చేసినప్పుడు దానిని ఆ ఒక్క రూపాయి అనే దానికి విలువ ఉండదు, పాయింట్ నైన్ నైన్ అంటేనే ఎంతోమంది కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారనే ఉద్దేశంతో ఒక బాటా రేట్ అనేది నిర్ణయం చేసి బాటా ఫుట్వేర్ చాలా చక్కగా కూడా ఒంగోలుకు తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా కూడా మేనేజర్స్ అందరు కూడా వచ్చినారు. I really no appreciate them also for bringing such kind of good showroom also to Ongole. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఇంకా కూడా ఒంగోలులో కూడా ఎక్కువగా కూడా బాటా కంపెనీ వాళ్ళు ఎక్కడెక్కడ అవకాశం ఉంటే కూడా చేయాలని కోరుకుంటూ మాగుంట కుటుంబం తరపున మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాను. Thank you.
చాలు చాలు చాలే అమ్మా. అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు బాటా ఇదివరకు కర్నూలు రోడ్లో ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇక్కడ నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర ఇంకో షోరూమ్ పెట్టుకోవటం చాలా సంతోషం. ఏదైనా కూడా ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పినట్టు బాటా అనేది కూడా ఒక మంచి బ్రాండ్. ఏదైతే పైసలు పెడతారు పాయింట్, అది అనేది బాటా అని చెప్పి ఎక్కడైనా కూడా మనం అంటుంటాం, ఏంద్రా బాటా రేట్లు పెట్టారు, బాటా రేట్లు పెట్టారు ఏందనేది ఇదివరకు ఒక ఆనవాయితీగా అంటుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా మంచి బ్రాండ్ ఇది. అందరూ కూడా పబ్లిక్ యూటిలైజ్ అయ్యేటట్టుగా ప్రజలందరూ కూడా మంచి అక్కడ ఇక్కడ దూరం అనేది లేకుండా పెట్టినందుకు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా అభినందిస్తున్నా. చెన్నై నుంచి వాళ్ళ జిఎం గారు, అదేవిధంగా అందరూ కూడా వాళ్ళ మేనేజర్స్ వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఒంగోలులో ప్రజలు అటు ఇటు అటు పోతే అటు తీసుకోవచ్చు, ఇక్కడ ఉంటే ఇక్కడ తీసుకోవచ్చు, అన్నిటికీ ఇబ్బంది లేకుండా రెండు షోరూమ్ షోరూమ్స్ను కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
నువ్వేసే.
ఓకే అండి.
Thank you sir. Thank you sir. ఒంగోలు సిటీలో బాటా రెండో స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది ఇవాళ. దీనికి గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా విచ్చేసి ప్రారంభించడం జరిగింది. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో టోటల్ డెబ్బయో స్టోర్ అవుతుంది. అండ్ కరెక్ట్గా ఈ సంవత్సరానికి బాటా కంపెనీ ఓపెన్ చేసి నూట ముప్పై సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా ఒంగోలు ప్రజానీకానికి మేము రెండో స్టోర్ ఓపెన్ చేసి ఇంకా మరింత చేరువగా అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ సంవత్సరం మాకు ఇది ఆంధ్రప్రదేశ్లో ఏడవ కొత్త స్టోరు. ఇంకా మేము కొత్త స్టోర్లు ప్రారంభించడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము ఈ సంవత్సరం. సో ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి, వినియోగదారులకి అందరికీ కూడా ధన్యవాదాలు. మా బ్రాండ్ని ఇంతకాలం ఆశీర్వదించినందుకు, మాతో ఉన్నందుకు సంతోషిస్తున్నాం. అట్లాగే ఈ సహకారాన్ని మీరు కొనసాగిస్తారని, రాబోయే సంవత్సరాల్లో ఇంకా మీ ఆదరణ మేము చూరగొనడానికి ఎక్కువ స్టోర్లు ఓపెన్ చేసి మీకు చేరువగా వస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం మాకు ఇచ్చిన ఒంగోలు ప్రజానీకానికి ధన్యవాదాలు. Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.